హలో అండి, welcome to Sai organic garden. ఈరోజు వీడియో వచ్చేసి స్పెషల్ వీడియో. ఇది కొబ్బరి మొలక, మొలక వచ్చిన కొబ్బరి బోండం. దీన్ని మనము ఈరోజు మట్టిలో నాటబోతున్నాము. ఎందుకంటే ఇది నాకు స్పెషల్, ఇది నాకు బాబా వారి ప్రసాదం. ఇది నేను ఎయిట్ ఇయర్స్ బ్యాక్ షిరిడీకి వెళ్ళినప్పుడు నాకు షిరిడీలో బాబా అనుగ్రహంతో నాకు లభి- లభించిన ప్రసాదం. దీన్ని నేను ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వాటర్లో పెట్టాను. ఇది నాకు ఇలా మొలకొచ్చింది. యూట్యూబ్ పెడదాం అనుకునే వరకు ఇది నాకు మొలక రూపంలో బాబా వారి ఆశీర్వాదంగా నాకు దొరికింది. సో ఇప్పుడు దీన్ని నేను కుండీలో పెట్టుకుంటున్నాను. ఇది పెరిగి ఓ పెద్ద కొబ్బరి బొండాలు ఇస్తుందని కాదు, నాకు ఇది బాబా వారి గిఫ్ట్. కృష్ణ వానపా వా అందుకే ఆ, వానపాములు మన సాయిల్లో చాలా వానపాములు ఉన్నాయి. అందుకే మన మట్టి కూడా ఇంత ఫర్టైల్గా ఉంది. ప్రతి మొక్క మంచిగా నాటుకొని మనకి మంచి ఈల్డ్ ఇస్తుంది. కొన్ని నీళ్ళు పోసేది పెట్టు. పోస్తే.